జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! రెడ్డి నాయకత్వం! వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తల నాయకత్వం! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! రెడ్డి నాయకత్వం!
జై జగన్! జై జగన్! జై జగన్!
జై జగన్! జై జగన్! జై జగన్! రెడ్డి నాయకత్వం! వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తల నాయకత్వం! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! రెడ్డి నాయకత్వం!
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై శ్రీరన్న!
ఈరోజు రైతుల పరిస్థితి పూర్తిగా వెనకబడిపోయింది, పూర్తిగా అధ్వానంగా తయారైపోయింది. ఎవరైతే గత కొద్ది సంవత్సరాలుగా రైతుకు బాసటగా నిలబడి రైతును ముందుకు నడిపించాలి, రైతుకు ఆర్థిక భద్రత కల్పించాలని భావించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు ఈ ఆంధ్రప్రదేశ్లో రైతుల కోసం ప్రతి ఒక్క ఐటమ్కు, అంటే చెనిక్కాయ కావచ్చు, వరి కావచ్చు, ఇతర మిల్లెట్స్ కావచ్చు, ఏదైనా కూడా రైతుకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నన్ని రోజులు 5 సంవత్సరాలు రైతుకు మేలు చేసే కార్యక్రమానికి పెద్ద ఎత్తున పని చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు గమనిస్తే ఏ ఒక్కదానికి కూడా రైతుకు మినిమం ప్రైస్ అనేది కూడా రాకుండా ఉండడం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా మన ప్రాంతంలో అయితే మామిడి అయితేనేమి, చెనిక్కాయ అయితేనేమి, టమోటా అయితేనేమి, టమోటా కొన్ని రోజులు అది ఒక 2 నెలలు మంచి ధర వస్తుంది, 2-3 నెలలు 4 నెలలు పడిపోతూ ఉంది. మిగతా చోట గమనిస్తే వరి అయితేనేమి, ఏ దానికి కూడా మినిమం ప్రైస్ అనేది ఇవ్వలేనటువంటి ప్రభుత్వం, ఒక అసమర్థత ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మరి ముఖ్యంగా ఈ అచ్చెన్నాయుడు మాట్లాడతాడు మొన్నటి రోజున లైన్లలో నిలబడుకొని వాళ్ళు రైతులు జనరల్గా ప్రాక్టీస్ ఏంటంటే ఎండకు నిలబడుకోలేక చెప్పులు లేదంటే ఏదైనా పాస్ పుస్తకాలు అవన్నీ పెట్టి లైన్లో నిలబడుకుంటారు, దూరంగా నీడకు నిలబడుకో ఉంటారు. అలాంటి వాటిని కూడా ఏదైనా బంతిలో భోజనానికి కూర్చున్నట్లు అందరూ లైన్లో నిలబడుకున్నారని ఒక రైతులను అవహేళన చేస్తూ మాట్లాడడం అనేది చాలా మంచి పద్ధతి కాదు. ఇలాంటి కార్యక్రమాలు కూడా చేయకూడదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు గమనిస్తే రైతుల శ్రేయస్సు కోసం, రైతుల అభ్యున్నతి కోసం మనం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడమే కాకోకుండా రైతు భరోసా కేంద్రాల్లోనే రైతులను ఎడ్యుకేట్ చేస్తూ, రైతులను ఏ పంట పెడితే, ఏ కాలంలో ఏ పంట పెడితే మంచిది, వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేస్తూ ఏ ఎరువులు వాడాలి, ఏ మందులు వాడాలి, ఎలాంటి ఇత్తనాలు వాడాలని కూడా ఎడ్యుకేట్ చేసినటువంటి సందర్భం నుంచి ఈరోజు పూర్తిగా రైతు భరోసా కేంద్రాలు జగన్మోహన్ రెడ్డి గారి జ్ఞాపకాలు ఈ రాష్ట్రంలో ఎక్కడే కానీ ఉండకూడదనే ఒక దురదృష్టపు ఆలోచనతో రైతు భరోసా కేంద్రాలను కూడా పూర్తిగా నిర్వీర్యం చేసి మూసివేసినటువంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందనే దానికి ఆ రైతు భరోసా కేంద్రాలు ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఈ నెల 9వ తారీఖున అంటే ఎల్లుండి జరగబోయే రైతు యొక్క శ్రేయస్సు కోసం, రైతు యొక్క అభ్యున్నతి కోసం, రైతు యొక్క ఉన్నత స్థానంలో ఉండేదానికోసం రైతుల పక్షాన్ని నిలబడి పోరాడే పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు 9వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు ఏర్పాటు చేస్తున్నాం. ఆర్డీఓ కార్యాలయం దగ్గర ఒక రైతులతో ఒక ధర్నా ఏర్పాటు చేసుకున్నాం. పుట్టపర్తి నియోజకవర్గంలోని ఆర్డీఓ కార్యాలయంలో, పుట్టపర్తిలోని ఆర్డీఓ కార్యాలయంలో 9వ తారీఖున ఉదయం 10 గంటలకు ప్రారంభించి ధర్నా చేస్తూ ఉన్నాం. తర్వాత ఆర్డీఓ గారికి అర్జీ పత్రాన్ని ఇచ్చేసి రైతులకు కావాల్సినటువంటి ఏవైతే వాళ్ళకు అందాల్సినటువంటి యూరియా కానీ, ఇతర ఎరువులు కానీ, ఇత్తనాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటి మీద పెద్ద ఎత్తున రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 9వ తారీఖున పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.